అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Prajavali. ఈరోజు మనం ఈ వీడియోలో వరూధిని ఏకాదశి గురించి మొత్తం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం వైశాఖ మాసంలో కృష్ణపక్షానికి చెందిన ఏకాదశిని వరూధిని ఏకాదశి లేదా వరూధిని అని పిలుస్తారు. మన తెలుగు మాసాల్లో వచ్చే ప్రతి ఏకాదశి మాదిరిగానే ఈ ఏకాదశి కూడా గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున అత్యంత నియమ నిష్టలతో శ్రీ మహావిష్ణువుని ఆరాధించటం మరియు ఉపవాసం వంటివి చేస్తే మీకు దురదృష్టం పోయి అదృష్టం వచ్చే అవకాశం పాటు మీరు ఇంతవరకు చేసిన పాపాలు కూడా తొలగిపోతాయని పురాణాల్లో చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఇంత ప్రాముఖ్యమైన వరూధిని ఏకాదశి ఈ నెల అంటే మే నాలుగవ తారీఖున వచ్చింది. ఈ సందర్భంగా వరూధిని ఏకాదశి వ్రతం కథ మరియు పూజా విధానాల గురించి తెలుసుకుందాం. పద్మపురాణం ప్రకారం ఒకప్పుడు మందత అనే రాజు నర్మదా నది ఒడ్డున ఉండి తన రాజ్యాన్ని పరిపాలించేవాడు. అతను ఎల్లప్పుడూ ప్రజలు సుఖంగా సంతోషంగా ఉండేలా పాలించేవాడు. ఒకరోజు ఆ రాజు అడవిలో తపస్సు చేస్తున్నప్పుడు ఆ రాజుపై అకస్మాత్తుగా ఓ ఎలుగుబంటి అతనిపై దాడి చేసింది. దీంతో ఆ రాజు భయపడ్డాడు. అయితే ఆ రాజు ఆ ఎలుగుబంటిని చంపలేదు. ఆ సమయంలో అతను vishnumurthy ని ప్రార్థించడం ప్రారంభించాడట. ఆ సమయంలో ఆ భగవంతుడు ప్రత్యక్షమై తన సుదర్శన చక్రంతో ఆ ఎలుగుబంటిని చంపేశాడు. అయితే vishnumurthy ప్రత్యక్షమయ్యేసరికి రాజుగారి కాలును ఆ ఎలుగుబంటి తినేసిందట. దీంతో ఆ రాజు చాలా నిరాశ చెందాడు. తన రెండు చేతులను జోడించి vishnumurthy ని ప్రార్థిస్తూ ఇలా అడిగాడు, ఓ ప్రభు, ఇది నాకు ఎందుకు జరిగింది? అప్పుడు రాజు పూర్వజన్మల స పనుల సఫలమే ఇదంతా కారణమని చెప్పాడట. అయితే అదే సమయంలో అదే శ్రీ vishnumurthy ని తన సమస్యకు పరిష్కారం ఏమిటని కోరాడట. అప్పుడు ఆ నారాయణుడు నా వరాహ అవతారాన్ని విగ్రహాన్ని పూజించి వరూధిని ఏకాదశి పాటించాలని చెప్పాడు. ఈ రోజున ఉపవాసం ఉంటే మీరు కోల్పోయిన అవయవాలు మళ్ళీ మీకు తిరిగి వస్తాయని చెప్పాడట. ఆ దేవదేవుని ఆదేశాల ప్రకారం ఆ రాజు వరూధిని ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ఆ దేవుని ఆశీర్వాదంతో తను కోల్పోయిన అవయవాలను తిరిగి పొందాడట. అప్పటి నుండి వరూధిని ఏకాదశి హిందువులలో చాలామంది పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఈ పర్వదినాన ఎంతో నిష్ఠతో ఉంటూ ప్రార్థనలు చేస్తారు. అలాగే భజనలు మరియు కీర్తనలు కూడా చేస్తారు. ఈ పవిత్రమైన రోజున ఎంతో ప్రాముఖ్యత ఉంది కాబట్టి బ్రాహ్మణులకు మరియు పేదలకు ఈరోజు విరాళాలు ఇవ్వాలి. ఆ తర్వాతనే ఉపవాసాన్ని ముగించాలి. అలాగే శ్రీ విష్ణువు యుధిష్ఠిర రాజుకు వరూధిని ఏకాదశి యొక్క ప్రాముఖ్యతను చెప్పాడని మరో కథ కూడా ప్రచారంలో ఉంది. దీని ప్రకారం ఉపవాసం చేసేవారు ఎవరైనా జంతువులు పుట్టుక మరియు మరణ చక్రం నుండి స్వేచ్ఛ పొందుతారు. వరూధిని ఏకాదశి నాడు పేదలకు విరాళం ఇవ్వటం మానవ కోరికలను నెరవేరుతాయని చెప్తూ ఉంటారు. అలాగే వరూధిని ఏకాదశి ఇలా చేయాలి. వరూధిని ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు చిత్రపటానికి లేదా విగ్రహానికి తులసిహారం అర్పించాలి. విష్ణువుతో పాటు lakshmidevi ని ఆరాధించాలి.
పసుపు రంగు పండు లేదా పసుపు వస్తువులను అందుబాటులో ఉంచాలి. దక్షిణముఖంగా ఉన్న శంఖంలో గంగాజలం నింపి విష్ణువు అభిషేకం చేయాలి. రోజు bhagavadgita అలాగే vishnushahasranamam పఠిస్తారు. అలాగే ఎర్రని ధాన్యాలను ఈరోజు అస్సలు తినకూడదు. మరో వ్యక్తి ఇంట్లో ఆహారం తినకూడదు. మెటల్ ప్లేట్లో ఆహారం తినవద్దు. తేనె తినకూడదు. ఆహారం ఒక్కసారి మాత్రమే చేయాలి ఈ వరూధిని ఏకాదశి రోజు.